కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన పదిహేనవ రోజుని కార్తీక పౌర్ణమిగా జరుపుకుంటాము. పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తాము. ఇది కార్తీక పౌర్ణమి రోజు లాగండి. దొంగలు పడ్డాక ఆరు నెలలకి కుక్కలు మురిగినట్లుంది కదా నా పరిస్థితి. ఇన్ని రోజులకి ఇది పడుతున్నావు ఏంటక్క అనుకునేరు. అంటే కార్తీక మాసం కదండి, ఫంక్షన్స్, ఊరు వెళ్ళడం అది బాగా ఎక్కువైపోయింది. మధ్యలో కోల్డ్ అయింది. ఇంకా వీడియో ఎడిట్ చేయడము, వాయిస్ రికార్డ్ చేయడము కుదరలేదు. ఇప్పటికి కుదిరింది. ఇంకా ఆ రోజు మార్నింగ్ దేవుడి దగ్గర పూజ అంతా చేసుకున్న తర్వాత, ఇంట్లో పనులన్నీ చేసిన తర్వాత ఇంకా తులసి కోటను రెడీ చేసుకుంటున్నాను. ముందు రోజు ఉసిరి చెట్టు కొనుకొచ్చుకున్నాను. కార్తీక మాసంలో ఉసిరి చెట్లు దామోదర స్వామి కొలువై ఉంటాడు. అయితే నాకు ఇంతకుముందు ఉసిరి చెట్టు ఇంట్లోనే ఉండేదండి. సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఉసిరి కొమ్మ తీసుకొచ్చుకొని తులసి చెట్లో పెట్టి తులసి దామోదర కళ్యాణం చేశాను. అప్పుడు మంచిగా అది ఏనుకునేసరికి ఇంకో కుండీలో పెట్టి అలాగే పెంచాను. చాలా బాగా పెరిగింది కూడా. ఎందుకో లాస్ట్ ఇయర్ అది ఇదైపోయింది. ఇంకా అందుకే మళ్ళీ ఉసిరి చెట్టు ఉండాలని చెప్పి తీసుకొచ్చుకొని వేరే కుండీలో నాటుకున్నాను. ఇంకా తులసి ధర కళ్యాణం కోసం అన్ని మధ్యాహ్నమే రెడీ చేసి పెట్టుకొని ఈవినింగ్ త్రీ థర్టీకి స్నానం చేసి అన్ని రెడీ చేస్తున్నా. ఈసారి కార్తీక మనం టూ డేస్ వచ్చింది కదా, ముందు రోజు ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే సిక్స్కి వెళ్ళిపోతుంది. అందుకే ఫైవ్ థర్టీ వరకే పూజ అంతా కంప్లీట్ అవ్వాలని చెప్పి ఇంకా త్రీ థర్టీకి మళ్ళీ స్నానం చేసి బయట అంతా ముగ్గు వేసుకొని దీపాలన్నిట్లో నూనె వత్తులు వేసి పెట్టుకొని వెలిగిస్తున్నాను. ఇంకా తులసి దగ్గర కూడా అంతా రెడీ చేసుకున్నాను. పిండి దీపాలు చేసి పెట్టుకున్నాను, సీర ప్రసాదం చేశాను. మధ్యలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు రెండు పెట్టానేంటి అనుకుంటున్నారా? నేను ఒకటే పెడతాను. అయితే మా కోడలు నేను కలిసి ఇద్దరం ఇక్కడ చేసుకుంటున్నాము. సో అందుకే రెండు పెట్టాను. ఇంకా అమ్మవారికి చీర, గాజులు అన్నీ, పసుబొట్టుకి అన్నీ పెట్టుకొని ఇంకా ఇవన్నీ ప్రమిదలన్నీ వెలిగించుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము. నార్మల్గా కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. లేకపోతే ఏకాదశి రోజు కానీ, కార్తీక సోమవారం రోజు కానీ, తులసి కళ్యాణం కూడా క్షీరాబ్ది ద్వాదశి రోజు చాలామంది చేస్తారు. నేనైతే ఒక దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అనుకుంటా, ఇంకెక్కువ అయింది. పిల్లలు చిన్న ఉన్నప్పటి నుంచి జీడిమెట్లలో ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర నైబర్స్ అందరు ఇలాగే చేసేవాళ్ళు. సో నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది కార్తీక పౌర్ణమి రోజు చేయడం. దాదాపుగా నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కుదరకుండా ఏమీ లేదండి. కార్తీక పౌర్ణమికి వేరే అడ్డు రావడం అలాంటిది ఏమీ లేదు. పౌర్ణమి రోజు అలా అలాగే కంటిన్యూ చేస్తున్నా. అసలు కార్తీక పౌర్ణమి ఎందుకు జరుపుకుంటాము, ఎందుకు మంచిది అనేది మూడు నాలుగు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒక కథ మాత్రం మనం చెప్పుకుందాము. ఒకప్పుడు కైలాస పర్వతం పైన పార్వతీదేవి తన భర్త పరమశివునితో కూర్చొని ఉన్నారు. అప్పుడు దేవతలు, మహర్షులు శివుని దర్శనానికై వచ్చారు. వారంతా పరమశివుని స్తుతించి వందనం చేశారు. కానీ ఏ ఒక్కరు కూడా పార్వతీదేవి వైపు చూడలేదు, నమస్కరించలేదు. ఇది చూసిన పార్వతీదేవికి తీవ్రమైన మనస్తాపం కలిగింది. ప్రభు, నేను మీ పక్కనే కూర్చుని ఉన్నాను, నన్ను ఎవరూ గౌరవించడం లేదు. వారంతా కేవలం మిమ్మల్నే పూజిస్తున్నారు, మిమ్మల్నే గౌరవిస్తున్నారు, నన్నెవరూ పట్టించుకోవడం లేదు. దీనికి కారణం ఏంటి స్వామి అని పరమశివుని అడిగి. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి, వారు నిన్ను నన్ను ఎప్పుడు వేరుగా చూడరు మాత అన్నాడు. అప్పుడు పార్వతీదేవికి ఒక కోరిక కలిగింది.
స్వామి, నేను మీలో అర్ధభాగమై ఉండాలి, మీ శరీరంలో నేను సగం ఉండాలి అని తన కోరిక చెప్పింది. అప్పుడు పరమశివుడు, ఈ కోరిక అంత సులువేం కాదు మాత అన్నాడు. మీరేం చెప్పినా నేను చేస్తాను, చెప్పండి స్వామి అని అనింది. అప్పుడు పరమశివుడు ఇలా చెప్పాడు, మాసం అని ఒక మాసం ఉంది.
కార్తీక
ఆ మాసంలో నెలంతా పూర్తి భక్తి శ్రద్ధలతో నన్ను అంటే పరమశివుణ్ణి అభిషేకము చేసి ఉపవాసం ఉండి మారేడు దళం సమర్పించి కార్తీక పురాణము చదివి అబద్ధాలు ఆడకుండా ఉండి దాన ధర్మాలు ఎవరైతే చేస్తారో వారి కోరికలు నెరవేరుతాయి, అంతేకాకుండా వారికి సౌభాగ్యం కూడా కలుగుతుంది అని చెప్పి పరమశివుడు చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి శివుడు చెప్పిన విషయాలన్నీ తూచా తప్పకుండా కార్తీక మాసం నెల మొత్తము పాటించి పూర్తి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించి అభిషేకం చేసి మారేడు దళం సమర్పించి కార్తీక పురాణము చదివి దాన ధర్మాలు ఇవన్నీ చేసి పరమశివుడు అనుగ్రహాన్ని పొందింది. అప్పుడు శివుడు తనలో అర్ధభాగినిగా పార్వతీదేవిని చేసుకున్నాడు. అంతేకాకుండా సౌభాగ్యాన్ని కూడా ప్రసాదించాడు. ఇంకా అప్పటి నుంచి కార్తీక మాసంలో ఎవరైతే ఇలా శివుడికి అభిషేకం చేసి ఇలా కార్తీక పురాణం చదివి దాన ధర్మాలు చేసి మంచి చేస్తారో, రోజు దీప ధూప దానాలు చేస్తారో వారికి సౌభాగ్యం కలుగుతుంది, వారు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పి పరమశివుడు అందరికీ అనుగ్రహాన్ని ప్రసాదించాడు. ఇలా కార్తీక పురాణకు సంబంధించిన ఇంకా మూడు నాలుగు కథలు పురాణాలలో ఉన్నాయి. ఇంకా నా పూజ అయితే చాలా బాగా అయింది. నేను మా కోడలు కలిసి ఇంకా వత్తులు వెలిగించుకున్నాము. అయితే నేను నార్మల్గా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఒక ఐదుగురికి పసుబొట్టు ఇస్తాను. అంటే కళ్యాణం చేశాను కదా, కళ్యాణం చేసిన తర్వాత అలాగే ఉండకుండా ఒక ఐదుగురికి పసుబొట్టు ఇస్తే చాలా మంచిది అని చెప్పి పిల్లలు చిన్నప్పటి నుంచైనా అలాగే ఇస్తాను. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని పిలిచాను, మా వదిన కూడా వచ్చింది. ఇంకా వాళ్ళకి పసుబొట్టిచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాను. మా కోడలతోని కూడా పసుబొట్టు ఇప్పించాను. తర్వాత ఇంకా మా పిల్లలు ఇంకా తులసికి దామోదర స్వామికి అక్షింతలు అది వేసి మొక్కుకున్నారు. మా వారు వచ్చిన తర్వాత ఇంకా తన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. అయితే చాలామంది దీపావళి అయిన తర్వాత కేదారేశ్వర నోము, సత్యనారాయణ నోము చేసుకుంటారు కదా, మాకైతే అవేం లేవండి. అంటే కేదారేశ్వర నోములు అయితే లేవు. సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఇంకా మా ఇష్టము, ఇష్టమైన వాళ్ళు చేసుకోవచ్చు అలా. ఇంకా కార్తీక పౌర్ణమి మాత్రం నేను పట్టుకొని దాదాపు ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఇలాగే చేసుకుంటాను. ఇంకా తులసిమాతకు ప్రదక్షిణ చేసుకునేటప్పుడు ఇది చదువుకుంటాం కదా, గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా, ఒంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా.
రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడవ ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ముత్తైదుతనం నాకీయవమ్మా. రామ తులసి కృష్ణ తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మా.
పూజ అంతా అయిపోయిన తర్వాత తులసి మంత్రము కొన్ని స్తోత్రాలు చదువుకున్నాను. అలా ప్రశాంతంగా దీపాలన్నీ పెట్టుకున్నాను కదా, అక్కడ కూర్చొని చదువుకుంటే చాలా ప్రశాంతంగా పాజిటివిటీగా ఉంది. అసలైతే పూజ త్వరగా అయిపోయింది కదా, సిక్స్ లోపే చేసేసాను కదా. గుడికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఎందుకో నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు. గుళ్ళో కూడా చాలా దీపాలు వెలిగిస్తారు, కానీ అక్కడ అంతా నాకు పాజిటివిటీగా అనిపించింది. తులసి కోట ముందు అలాగే కూర్చొని ఉండాలనిపించింది. చాలాసేపు అక్కడే కూర్చొని అవి చదువుకొని అలాగే కూర్చుండిపోయాను. ఇంకా తర్వాత మా పిల్లలు, మా అబ్బాయి తులసి కోటకి అక్షింతలు పసుపు కుంకుమ వేసి మొక్కుకున్నారు. ఇంట్లో ఏదైనా పూజ చేసినప్పుడు మార్నింగ్ నుంచి ఎన్ని పనులు ఉంటాయి కదా, కష్టపడుతూనే ఉంటాం. కానీ ఒక్కసారి పూజ అయిపోయిన తర్వాత ఆ వెలుగులన్నీ చూసిన తర్వాత మనకు మనం పడ్డ కష్టం అంతా అసలు మర్చిపోతాము, అంత పాజిటివిటీ వస్తుంది. మా చిట్టి తల్లి చూడండి, అసలు అది అలాగే చూస్తూ ఉంది, ఏంటి ఇన్ని దీపాలు పెట్టారు ఏంటి దానికి అర్థం కావట్లేదు. ఎక్కడ మొక్కమంటే అక్కడ మొక్కుతుంది, అలాగే కూర్చుంది. అది కుంకుమ గంధం మాత్రం బాగా పెట్టించుకుంటుందండి, ఫస్ట్ అవే అడుగుతుంది. ఇంకా నేను అక్కడ ఐదుగురికి ఇస్తానని చెప్పి ఫస్ట్ మా కోడలికి ఇచ్చాను. మా కోడలేమో మా అమ్మాయిలకి, వీళ్ళ ఆడపడుచులు అవుతారు కదా, వాళ్ళకి పసుబొట్టు ఇచ్చింది. నేనేమో మా కోడలికి, మా సుదీక్ష చిట్టి తల్లికి ఇచ్చాను ఫస్ట్ పసుబొట్టు. తర్వాత మా పిల్లలకి ఇస్తే నేను మా పిల్లలకి కాళ్ళకి పసుపు పెట్టి ఇంకా వాళ్ళకి మొక్కుకున్నాను. చాలామంది ఈ మధ్య గరికపాటి గారి ప్రవచనాలు స్టేటస్ పెట్టుకుంటున్నారు. అదేంటంటే పూజలు చేస్తే పాపాలు పోవు అనే విషయాన్ని. అవునండి, పూజలు చేస్తే పాపాలు పోతాయని ఎవరన్నారు నాకు అర్థం కాదు. పూజలు చేయడం అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం, మనల్ని మనం శుద్ధి చేసుకోవడం, మనము ముక్తి మార్గం వైపు వెళ్ళడం అలా అన్నమాట. పూజలు ఎంత ఎక్కువ చేస్తే అంత పాపాలు పోతాయని అంటే కొంతమంది ఉద్దేశం ఉండి చేస్తారేమో, నాకైతే తెలీదు. కానీ పూజలు చేయడం వల్ల పాపాలు పోవడము అలాంటిది ఏమీ ఉండదు. మనం భగవంతుని సన్నిధిలో, భగవంతుని దగ్గరగా వెళ్తున్నాము పూజల వల్ల, మన భక్తి వల్ల భగవంతుని సన్నిధికి మన ప్రశాంతత కోసము, మన మైండ్ మొత్తం భగవంతుని దగ్గర ఉంచి పాజిటివిటీ కోసము మనం పూజలు చేస్తున్నాం. అంతేకాని పాపాలు పోవడానికి, పాపాలు చేసి అవి పోవాలని పూజలు చేయడం అదైతే కరెక్ట్ కాదు. గరికపాటి గారు చెప్పింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజము. దాన్ని వేరే వాళ్ళు పూజలు చేస్తున్న వారికి వెటకారంగా పెట్టడానికి ఇలా పెడుతున్నారు. కానీ అందరూ ఒకే ఉద్దేశంతో చేయరండి. కొంతమంది అలా చేస్తారేమో తెలియదు, కానీ అందరూ అలాగే అనుకోవడం మాత్రం తప్పు. ఇంకా నేను ఐదుగురి పసుబొట్టిస్తానని చెప్పాను కదా, ఇంకా ఐదుగురు పసుబొట్టు ఇచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నాను. అంతే, పూజ అయిపోయింది. ఇంకా నా పూజ విధానం ఎలా ఉంది, మా తులసి దామోదర్లు వాళ్ళు ఎలా ఉన్నారో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల మా వీడియో ఇంకా మరికొంతమందికి చేరువవుతుంది. అంతే. ఓకే అండి, ఉంటాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.
ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరనీ కుసుమాల దీపం కర్పూర దీపం, ఆరనీకుమా.
హలో హలో, భయపడకండి, ఏం చెప్పాలో అర్థం కాక పాట పాడాను. ఓకే అండి, బాయ్ బాయ్.